ఈ రోజు తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, కొత్తపేట, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. మరిన్ని వివరాల కోసం మా నంబర్కు కాల్ చేయండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోలను వీక్షించండి. భారత్లో బంగారం ధరలు ఈ రోజు శ్రీ శాంభవి జ్యువెలర్స్లో నేడు ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాటికి వెండి ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఇరవై రెండు క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. వెండి ప్రతి కిలోకు ఎనభై ఎనిమిది వేల రూపాయలు. మా వద్ద శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్, షేర్ మరియు కామెంట్స్ చేయండి. ధన్యవాదాలు. నా పేరు సెరాఫ్.